ఇవ్వరు.
చెప్పండి.
ఇవ్వరు.
ఇవ్వరు. ఏమైనా ఆఫర్ ఇస్తారా?
ఇవ్వరు.
ఇవ్వరు. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్, ట్యాక్సీ అవి ఇవన్నీ ఇస్తారు కదా.
ఇస్తారా? ఏ రైట్. దాంతో పాటు ఏమైనా క్యాష్ బ్యాక్ మన అకౌంట్ డబ్బులు పడతాయా?
పడతాయి.
పడతాయా? హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ప్రొడక్ట్ ఇవన్నీ?
కాదు. నో.
చెప్పండి.
కాదు.
రావు.
నేను ఏమని చెప్పాను? నా బిడ్డలు మీరే మాట్లాడాలని చెప్పాను, ఓకేనా? మీరు మా మీరు వాడేదే కదా, రైట్. సో ఇవన్నీ కెమికల్ ఆర్గానికా? మనం వాడేది కూడా
కెమికల్. కెమికల్.
కెమికల్.
కెమికల్, ఆర్గానిక్ కాదు. సో ఏమైనా ప్రోడక్ట్ ఖరాబ్ రిటర్న్ పాలసీ ఉంటుందా?
లేదు.
ఉంటుందా?
లేదు.
రైట్. తప్పదు కాబట్టి వాడాల్సిందే. ఇక్కడ బెనిఫిట్ ఉందంటే zero benefit. Yes or no?
Yes.
Yes.
Yes or no?
Yes.
Yes. నేనేమంటున్నానంటే ఇవే సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ వెయ్యి రూపాయలు, అదే మూడు వేలు ఏదైతే ఉందో, నేను ఏమంటున్నా, బయట తీసుకుంటే మీకు ఏం బెనిఫిట్ రావట్లేదు, ఇక్కడ తీసుకుంటే బెనిఫిట్ ఏందని చెప్తున్నాను, ఓకేనా? రైట్. మీరు తీసుకున్న వెంటనే పది నుంచి ఇరవై శాతం డిస్కౌంట్ వస్తుందండి. సపోజ్ ఎగ్జాంపుల్గా మూడు వేల ఆరు వందలు బిల్ అయిందండి. మూడు వేల ఆరు వందలు బిల్ అయితే కొట్టేసి మనకు మూడు వేలకే ఇచ్చేస్తారు. అంటే ఎంత సేవ్ అవుతుంది మనకి ఇక్కడ?
Six hundred.
ఆరు వందల రూపాయలు సేవ్ అవుతుంది. అర్థమైందా? ఆరు వందల రూపాయలు సంపాదించినట్టే కదా. ఎస్. సెకండ్ బెనిఫిట్ ఏంటంటే కొత్త జాయిన్ న్యూ జాయిన్ కావాలని చెప్పి పది శాతం ప్రొడక్ట్ ఫ్రీ ఇచ్చేస్తారు. పది శాతం అంటే మూడు వేలలో త్రీ హండ్రెడ్ రూపీస్ సంబంధించిన product free, soap soap paste hair and shampoo free ఇచ్చేస్తారు.
మూడు వందలు.
బాగుందా లేదా?
బాగుంది.
బాగుందా లేదా?
బాగుంది.
రైట్. థర్డ్ బెనిఫిట్ ఏంటంటే cash back minimum five to sixteen percent అని చెప్పేసి మళ్ళీ ఏమవుతుందంటే మనకి ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంట్ అంటే తొంభై నుంచి వంద రూపాయల దాకా మళ్ళీ మన అకౌంట్లో డబ్బులు యాడ్ అవుతాయి. ఏంటంటే మనకు కావాల్సిన వస్తువు మన అకౌంట్లో మన అకౌంట్ డబ్బులు పడడం ఏంది? ఎప్పుడైనా పడ్డా? ఎప్పుడైనా పడ్డా? ఎప్పుడు పడ్డా. సో మొత్తం టోటల్ ఎంత బెనిఫిట్ వచ్చింది?
థౌసండ్.
ఆరు వందల ప్లస్ మూడు వందల ప్లస్ వంద ఎంత అండి?
Thousand.
Thousand rupees benefit. ఇది మీకు క్లారిటీ రావాలా? దీంతో పాటు మీరు వేరే వాళ్ళు చెప్తారు కదా ప్రొడక్ట్ గురించి, ఇది మీకు క్లారిటీ రావాలి. ఎందుకు నేను వెస్టీజ్లో తీసుకోవాలా అంటారు. ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వెస్టీజ్ తీసుకోమని చెప్పాలి. క్లియరా? క్లియరా? సో ఇంకోటి ఏంటంటే ఫోర్త్ బెనిఫిట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని రాసి పెట్టుంది, ఓకేనా? దాంతోపాటు ఇంకోటి ఏమొస్తుందంటే రిటర్న్ పాలసీ కూడా ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చి వాడిన తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాడిన తర్వాత కూడా రిటర్న్ ఇవ్వచ్చు. ఈచ్ వాళ్ళ ప్రోడక్ట్ మీద చేంజ్ చేసేసుకోవచ్చు. బయట ఉంటుందా? బయట ఉంటుందా? ఉండదు.
సీల్ తీసి ఇక తీసుకోరు కదా. దాన్ని సీల్ ఇప్పేస్తే మళ్ళీ తీసుకోరు కదా.
తీసుకోరు ఇక బయట ఛాన్స్ ఉండదు. రైట్. ఇంకో బెనిఫిట్ ఏంటంటే రీపర్చేజ్ ఆఫర్. రెండో తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖు లోపు మనకు కావాల్సిన వస్తువులు కనుక వాడుకుంటే, వాడుకొని నచ్చింది మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటాం. అలా కొనుక్కున్నప్పుడల్లా ఈ డేట్ మీద కొనుక్కుంటే life long ten percent product అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. టెన్ పర్సెంట్ అంటే మూడు వందల రూపాయల వస్తువులు ఫ్రీ జీవితాంతం.
రెండు నుంచి పద్దెనిమిది వరకు.
పద్దెనిమిది తీసుకుంటాం.
ఎంతైనా తీసుకోవచ్చు, వెయ్యి, రెండు వేలు, మూడు వేల. సపోజ్ వెయ్యి రూపాయలు తీసుకున్నాం, టెన్ పర్సెంట్ అంటే ఎంత? వంద రూపాయల వస్తువులు ఫ్రీ. రెండు వేలు తీసుకున్నాం, టెన్ పర్సెంట్ ఎంత? రెండు వందల రూపాయల వస్తువులు ఫ్రీ. ఎంతైనా తీసుకోవచ్చు, ఇంత తీసుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. ఎంతైనా వస్తువులు తీసుకోవచ్చు. క్లియర్?
పదివేలు కూడా కొనుక్కోవచ్చు.
పదివేలు కొనుక్కోవచ్చు, ఎంతైనా. ఇది క్లియర్ అర్థమైందా?
ఆ. అదే మేము మనము కొందరికి చెప్తాం కదా, వాళ్ళు అంటారు మూడు వేలు పెట్టి తీసుకోవాలి, మా దగ్గర ఉండాలి కదా అంటారు.
అర్థమైందా?
అందరు ఉండలేరు కదా, అందరూ డబ్బున్న వాళ్ళు ఉండరు కదా.
ఎంతైనా తీసుకోవచ్చు.
ఆ.
ఇంకోటి బెనిఫిట్ చెప్తాను, ఇది క్లియర్గా వచ్చింది కదా.
ఉమ్.
ఇంకోటి బెనిఫిట్ ఏంటంటే మన కంపెనీ ఏం చెప్తుందంటే చాలా ఇంపార్టెంట్ అండి, జాగ్రత్తగా. ఫస్ట్ మంత్ వెళ్ళాం, వస్తువులు తీసుకున్నాం, ఇవన్నీ బెనిఫిట్ వచ్చింది.
ఉమ్.
సెకండ్ మంత్ వెళ్ళాం, మళ్ళీ వస్తువులు తీసుకున్నాం, ఇవన్నీ బెనిఫిట్ వచ్చింది.
ఉమ్.
మూడు నెలలు వెళ్ళాం, ఇవన్నీ తీసుకున్నాం, బెనిఫిట్ అని వచ్చింది. నాలుగు నెలలు కంటిన్యూగా తీసుకున్నందుకు రెండో తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు మధ్య అనుకుంటే ఫిఫ్త్ మంత్ మన కంపెనీ ఏమంటుంది, నువ్వు ఒక్క రూపాయి తీసుకురావాల్సిన అవసరం లేదు, ఫ్రీగా వచ్చేసి మీ మొబైల్ నెంబర్, వోచర్ నెంబర్ ఉంటుంది, ఐడి నెంబర్ చెప్పేసి వోచర్ నెంబర్ చెప్తే డిపి ప్రైస్ రెండు వేల ఐదు వందల ప్రొడక్ట్ అనేది ఫ్రీగా తీసుకోవచ్చు.
ఉమ్.
Yes.
ఎట్లా ఉందండి? బాగుందా లేదా?
ఆ.
సో ఎంఆర్పి అయితే మూడు వేల రూపాయలు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఇక్కడ ఇప్పుడు చూడండి. ఏదైతే ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్నారో, డబ్బులు సేవ్ అయితే బాగుంటుంది అనుకునే వాళ్ళకి డబ్బులు సంపాదన చాలా బెటర్ అండి. ఒక నాలుగు నెలలు ఇవన్నీ క్లారిటీ వచ్చింది కదా, వెస్టర్న్ కొనుక్కుంటే ఏమొచ్చిందో, బయట కొనుక్కుంటే ఏమొచ్చిందో నాకు క్లారిటీ వచ్చింది. నేను ఏమంటున్నా, ఒక నాలుగు నెలలు వెస్టర్న్ కొనుక్కుంటే బయట కొనుక్కుంటే తేడా చూద్దాం. ఓకేనా?
Yes.
ఓకేనా?
ఓకే.
Yes.
ఓకేనా?
Yes yes.
Yes.
Yes, right. ఒక ఫోర్ మంత్స్ ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుంది అనుకున్నాం?
మూడు వేలు.
మూడు వేలు.
మూడు వేలు. నాలుగు నెలల పేరు ఎంత అవుతుంది ఓవరాల్గా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
ప్రతి నెల మూడు వేలు, నాలుగు వేలు మనం లెక్కేస్తున్నాం.
ఉమ్.
ఎక్కడెక్కడ బయట ఇక్కడ కొనుక్కుంటే తేడా. ఓకేనా? ఎంత అవుతుంది టోటల్గా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఎసాను.
ఎస్.
ఎస్.
ఇది ఎక్కడ? కిరాణా షాప్లో అనుకుందాం.
కిరాణా షాప్.
ఏమైనా రిటర్న్స్ వస్తున్నాయా?
ఏం లేవు.
జీరో.
జీరో.
ఓకేనా? రైట్. సేమ్ మన వెస్టీలో కూడా ప్రతి నెల నాలుగు వేలు కొనుక్కున్నాం, ఇక్కడ కూడా మూడు వేలు అవుతున్నాయి ఖర్చు.
ఉమ్.
ఓకేనా? ఇక్కడ కూడా పన్నెండు వేలు అవుతుంది కదా నెలకి, నాలుగు వేల మీద.
ఎస్.
ఇది ఎక్కడ? వెస్టీ స్టోర్లో.
ఎస్.
ఉమ్.
ఏమైనా రిటర్న్స్ వస్తున్నాయా?
వస్తున్నాయి.
వస్తున్నాయా? ఇవన్నీ రిటర్న్సే కదా.
వస్తున్నాయి.
రైట్, చూద్దాం. ప్రతి నెల ఎంత బెనిఫిట్ వస్తుంది?
Thousand rupees.
ప్రతి నెల వెయ్యి రూపాయలు బెనిఫిట్ వస్తుంది. నాలుగు నెలల పేరు మీద
నాలుగు వేలు.
నాలుగు వేలు.
నాలుగు వేలు.
నాలుగు వేలు. ఓకేనా? అర్థమైందా? మళ్ళీ ఐదు నెలలు వస్తుంది మళ్ళీ మనకి
రెండు
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు
వేల ఐదు వందల పదిహేను రూపాయలు.
రెండు వేల ఐదు వందల రూపాయల సంబంధించిన ప్రోడక్ట్ వస్తుంది.
పదిహేను రూపాయలు కూడా వస్తాయి.
పదిహేను రూపాయలు సార్.
ఓకే, రెండు వేల ఐదు వందల సంబంధించిన పదిహేను రూపాయలు వస్తుంది ఎగ్జాక్ట్గా రెండు వేల ఐదు వందల ప్రోడక్ట్ వస్తుంది. రైట్. ఈ నాలుగు వేలు మనకు ప్రతి నెల వెయ్యి రూపాయలు చొప్పున నాలుగు వేల బెనిఫిట్ వస్తుంది. ఐదు నెలలు రెండు వేల ఐదు వందల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది. మొత్తం ఎంత బెనిఫిట్ వస్తుంది?
ఆరు వేల ఐదు వందలు.
ఆరు వేల ఐదు వందలు.
ఆరు వేల ఐదు వందల రూపాయలు సంబంధించి బెనిఫిట్ వస్తుంది. క్లియర్? మనం పెట్టిన ఖర్చు ఎంత?
ఎస్. పన్నెండు వేలు.
పన్నెండు వేలు
మనం పెట్టిన ఖర్చు ఏమో పన్నెండు వేలు, మనకు వచ్చిన బెనిఫిట్ ఏమో ఆరు వేల ఐదు వందలు. ఇప్పుడు అయ్యేటువంటి ఖర్చు ఎంత ఓవరాల్గా?
ఐదు వేలు
పన్నెండు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు తీసేస్తే ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే
మన ఖర్చు వచ్చింది.
మన ఖర్చు.
మన ఖర్చు నాలుగు నెలల పేరు మీద. ఇప్పుడు చెప్పండి, నాలుగు నెలల పేరు మీద కిరాణా షాపులో పోయి పన్నెండు వేలు ఖర్చు పెడతారా? లేదు సార్. మరి ఐదు వేల ఐదు వందలు ఖర్చు పెడతారా? మీరు ఆలోచించుకోండి. కిరాణా షాప్ పోతే పన్నెండు వేలు అయితే అవన్నీ కల్తీ, మళ్ళా కెమికల్.
కరెక్టే. మీరు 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 చెప్తారు కాబట్టి మాకు అర్థమైంది. మేము చెప్పే వాళ్ళు రివర్స్గా మాట్లాడతారు కదా.
చెప్పాలా? మీరు ఆన్సర్స్ నాకు చెప్పండి, చెప్తా, ఆన్సర్ చెప్తా.
ఆ,
ఓకేనా?
మీటింగ్ వీక్లీ ఒకసారి వాళ్ళకి మీటింగ్
మీ
మీటింగ్ చూస్తే అయిపోద్ది
పెట్టుకుంటే.
నేను చెప్తాను, నేను చెప్తాను.
అట్లా.
మీరు వినండి ఫస్ట్, మీరు క్లారిటీ వినండి, నీకు వాళ్ళకి ఎలా చెప్పాలో చెప్తాను. క్లియర్ అది మీకు క్లియర్ వచ్చిందా?
ఎస్.
ఓకేనా? ఫోటో తీసుకోండి. క్లియర్ ఉందా మీకు?
నేను వీడియోనే తీసిన.
ఎంత బెనిఫిట్ ఉంది ఓవరాల్గా? Fifty five to sixty percent benefit వచ్చిందండి.
Three
ఓవరాల్గా వేసుకుంటే ఇంకా fifty percent benefit only customer కొనుక్కున్నందుకే.
fifty పర్సెంటే వస్తుంది. అవు.
per month three thousand తీసుకుంటాం.